నమస్కారం అండి. ఇవాళ మనం చిలకడ దుంపలతో హల్వా చేసుకోవడం చూద్దాం. ఈ చిలకడ దుంపల్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా అంటారు. కొంతమంది ఏమో గెంచుగడ్డలు అంటారు, మురంగడ్డలు అంటారు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే మూడు రకాల పేర్లు ఉన్నాయి దీనికి. ఇప్పుడు ఈ చిలకడ దుంపల్ని తీసుకొని బాగా కడగాలండి. ఇవి భూమిలో ఉంటాయి కదా, అందుకని బాగా మట్టి ఉంటుంది. బాగా కడిగేసుకొని చక్రాల్లాగా కోసుకోవాలండి. చక్రాల్లాగా తరుక్కున్నాక దీన్ని కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వస్తే చాలండి, మెత్తగా ఉడికిపోతాయి. ఉడికిన వాటిని తీసుకొని పైన తొక్కు తీసేసి చిన్నగా మ్యాష్ చేసుకోవాలన్నమాట. బాగా మ్యాష్ చేసుకునేటప్పుడు అండి దాన్ని ఎక్కడ గడ్డలు గడ్డలుగా ఉండనీకండి. ఎక్కడన్నా గడ్డలు చిన్న చిన్న ఉంటే పర్వాలేదు, కానీ ఎంత మెత్తగా ఉంటే హల్వా అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేసవి సెలవులు వచ్చేస్తున్నాయి కదా, పిల్లలకి ఇంట్లో ఉన్నప్పుడు తినడానికి చాలా బాగుంటుంది ఇది. తర్వాత మనం ఒక బాణల్లో ఒక చిన్న గరిటె నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని దానికి జీడిపప్పులు కొంచెం జోడించాము. ప్రోటీన్ ఫుడ్ పిల్లలకి చాలా మంచిది. ఈ చిలకడ దుంపల్లో కూడా మనకు ప్రోటీన్ ఒకటి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. పిల్లలకి అది చాలా ఆరోగ్యం, పెద్దవాళ్ళకు కూడా. ఈ ఈ జీడిపప్పును వేసాం కదా, బాగా వేగుతున్నాయి. ఎర్రగా వేగాక దాన్ని ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ నెయ్యి ఉంటుంది కదా, మనం బాణల్లో పోసిన నెయ్యి, దానిలోనే మనం ఇప్పుడు చేసేద్దాము. ఈ వేసవి కాలంలో పిల్లలకి ఫైబర్ ఫుడ్ బాగా పెడితేనే మంచిదండి. దీనిలో కొంచెం కోవా వేసానండి, ఒక యాభై గ్రాముల కోవా వేసాను. ఇప్పుడు ఆ ఇది ఎంత ఉందో మనకు చిలకడ దుంపల పొడి అంతే గిన్నెతో చక్కెర సమానంగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ చిలకడ దుంపల పొడి ఈ కోవా బాగా మిక్స్ అయ్యేటట్టు చేసి దీనిలో ఇందాక మనం తీసి పెట్టుకున్న చక్కెర వేసానండి. ఒక కప్పు చక్కెర కూడా ఇందులో వేసేద్దాం. మరి చక్కెరతో బాగా ఇది కలుస్తుందన్నమాట. ఈ చక్కెరతో కలిసినప్పుడు ఒక చిన్న గ్లాసు మీగడతో ఉన్న పాలను వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ చక్కెర చక్కెర పాకంగా మారుతుంది. ఈ పాల వల్ల కొంచెం మంచి టేస్ట్ వస్తుంది. కోవా కూడా వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని బాగా దగ్గర పడేదాకా చూసుకోవాలి. చిన్న మంటలోనే చేద్దాం, ఎందుకంటే ఎక్కువ మంట అయితే అడుగంటుతుంది, ఒక రకమైన వాసన వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని బాగా కలిపేసి నెయ్యి కొంచెం పైకి తేలాలండి. తేలాక బా చేసి తీసి పెట్టుకోవాలి. కానీ నేను ముందు కొంచెం నెయ్యి తక్కువ వేసాను కదా, అందుకని మళ్ళీ నెయ్యి, యాలకుల పొడి, పచ్చకర్పూరం ఈ మూడు కూడా ఇందులో వేసుకుంటే బాగుంటుంది. కానీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అది వెగట అనిపిస్తుంది. హల్వా తయారైపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఇలా డెకరేట్ చేసుకొని అందరూ తినేయచ్చు కదా. మరి బాగా టేస్టీగా హెల్తీగా ఉంటుందండి.